ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట కీర్తన భాగం 103వ కీర్తన 5వ వచనం. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరిచి ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పక్షిరాజు గ్రద్ద, పక్షిరాజు అనగా గ్రద్ద, పక్షిరాజు యవ్వనము వలె. పక్షి మరి అది తన ఒంటి మీద ఉన్న వెంట్రుకలన్నీ రాల్చి మరలా కొత్త వెంట్రుకలను వాటికి వస్తాయండి. ఆ విధముగా పక్షిరాజు యవ్వనము వలె మరి నీ యవ్వనము క్రొత్త దగ్గుచుండినట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరిచి ఉన్నానని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పక్షిరాజు యవ్వనం వలె మనం బలహీనతలతో, వ్యాధులతో, బాధలతో కృంగిపోయిన అవసరము లేదండి. ఎందుకంటే దేవుని యందు విశ్వాసం ఉంచిన యెడల మరి దేవుడు మనలను స్వస్థపరచువాడై ఉన్నాడు. పక్షిరాజు యవ్వనం వలె క్రొత్తదగుచుండినట్లు మేలుతో మన హృదయాన్ని మరి నింపువాడుగా ఉన్నాడండి. ఎప్పుడైతే మనం దేవునికి లోబడి, దేవునికి ఇష్టానుసారంగా జీవించి, దేవునికి ఇష్టానుసారంగా బ్రతికి మరి దేవుని వెంబడి నడుస్తున్నప్పుడు మన యవ్వనము మరి యవ్వన కాలం అంతా అయిపోయినది. మరి నడి వయసులో ఉండి అనేక బలహీనతలతో, అనేక వ్యాధులతో, లేదు వృద్ధాప్యంలో అనేక బలహీనతలతో కృంగిపోయినప్పుడు దేవుని యొక్క ప్రార్థన శక్తి వలన, దేవుని యొక్క ప్రార్థన బలము ద్వారా నీ జీవితం మరి పక్షిరాజు వలె క్రొత్త దగుచుండినట్టు మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచువాడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి దేవుని యందు విశ్వాసముతో ప్రార్థన చేయాలి. ప్రభువా, నన్ను స్వస్థపరచు, నన్ను బలపరచు, నీ వైపు నేను పరుగులు తీయాలి ప్రభువా, నీ ఎంబడి నేను నడవాలి ప్రభువా. ప్రార్థనలో, ఉపవాసంలో అన్నిటిలో కూడా దేవునికి నేను ముందుకు వెళ్ళాలి ప్రభువా. నన్ను స్వస్థపరచు, నన్ను నిలువబెట్టు, నన్ను నీ శక్తి చేత నింపు, నీ బలము చేత నింపు, నీ ఆత్మ చేత నింపు ప్రభువా అని ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ప్రియ సహోదరి సహోదరులారా, మరి దేవుడు మనలను మరి పక్షిరాజు యవ్వనము వలె క్రొత్త దగుచుండినట్లు మేలుతో మమ్మల్ని నడిపించువాడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. నువ్వు ఏ బలహీనతల్లో కృంగిపోవలసిన అవసరం లేదు, ఎటువంటి ఇబ్బందులు కృంగిపోని అవసరం లేదు. నీ శరీరము బాగా లేదు, నీ యొక్క మరి నీకు శక్తి లేదు, బలము లేదని నువ్వు కృంగిపోవలసిన అవసరం లేదండి. దేవుని సన్నిధిలో మోకాళ్ళు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నిన్ను మరి పక్షిరాజు యవ్వనం వలె, ఆ పక్షి ఏ విధంగా, ఆ గ్రద్ద ఏ విధంగా క్రొత్తదనాన్ని పొందుతుందో ఆ విధంగా నిన్ను స్వస్థపరచువాడై ఉన్నాడు. మరి ఇటు వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.
నీ పాదము తొట్రెల్ల నీయడు నీడు, నిన్ను కాపాడువాడు కునికడు నిద్రపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా, తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను. తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను. ముదిని వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడెను, చంక పెట్టుకొని కాపాడెను. యేసయ్యా తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను. తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను. ప్రైజ్. హల్లెలూయా.